అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మకర రాశి వారి గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా అందరూ లైక్ చేయండి. మకర రాశి వారి జీవితంలో మార్చబోయే మూడు మార్పుల గురించి తెలుసుకుందాం. వాళ్ళు ఎలాంటి మార్పుల వల్ల వారి జీవితంలో బాగుంటారు అన్నది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయిన, భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. వంద శాతం మీకు పరిష్కారం చూపిస్తారు. మీ జీవితంలో మంచి స్థాయిని చూపిస్తారు. కిందున్న నెంబర్కి ఫోన్ చేయండి. మకర రాశి వారి జీవితంలో మార్చబోయే మూడు మార్పుల్లో మొదటి తెలుసుకుందాం. వీరి జీవితాన్ని మార్చబోయేది ఒక స్త్రీ అనేది కనబడుతుంది. వీరికి వీరి జీవితంలో ఒక స్త్రీ రాబోతోంది. అది గతంలో ఇష్టపడి దూరమైనటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఇప్పుడు ప్రేమిస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు. వాళ్ళు వాళ్ళ జీవితంలోకి తిరిగి వచ్చారు అంటే వీరికి ఎక్కడ లేని సంపదలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మకర రాశి వారి యొక్క జాతక ప్రకారం ప్రస్తుతం నడుస్తున్న గడియల్లో చాలా అద్భుతమైన గడియలు కనబడుతున్నాయి. స్త్రీ యొక్క ఆగమనం ఎప్పుడైతే వారి జాతకంలో జరుగుతుందో అప్పుడు వారికి ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు వచ్చి వారి జీవితం చాలా అద్భుతంగా మారుతుంది. స్త్రీ యొక్క మార్పు వల్ల వారి జీవితంలో చాలా బాగుంటుంది. రెండోది, ఎంత కష్టపడ్డా కష్టానికి తగ్గ గుర్తింపు రాక మకర రాశిలో ఉన్నటువంటి ఆడవారికి కానీ మగవారికి కానీ వారు చేసేటువంటి వృత్తిలో సరైన పేరు గుర్తింపు రాకుండా ఎదుటి వాళ్ళకి వస్తూ అర్హత ఉన్నా మీకు రావటం లేదు అంటే మీరు ఖచ్చితంగా మొహమాటం లేకుండా మరొక విద్య ఉద్యోగానికి వెంటనే వెళ్ళిపోండి. అప్పుడే మీకు మంచి స్థాయి కలుగుతుంది. ఉన్న స్థలాన్ని మారితేనే మీకు మంచి లాభాలు కలుగుతాయి, మంచి అభివృద్ధి అనేది జరుగుతుంది. నీరు ప్రవహిస్తూ ఉంటేనే అది స్వచ్ఛంగా ఉంటుంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని సమయాల్లో మీరు ఉద్యోగాలు కూడా కొన్ని ప్రాంతాలు మారడం వల్ల మీ భవిష్యత్తు అనేది మరింతగా అభివృద్ధి అయ్యేటువంటి అవకాశాలు, కొత్త అవకాశాలు మీకు చేరుకుంటే అది ఇతర దేశాలైనా ఇతర ఉద్యోగాలైనా సాఫ్ట్వేర్ రంగాలు కావచ్చు, ఇంకా అనేక రంగాలైనటువంటి వాళ్ళు మార్పు అనేది చేయండి. ఈ మార్పు అనే దానివల్ల ఖచ్చితంగా మీకు మంచి గుర్తింపు పేరు అనేది మీకు వస్తుంది. సక్సెస్ అయిన వాళ్ళందరూ మారితేనే వారికి విజయం అనేది చేకూరుతుంది. మూడోది, ఆరోగ్య సమస్యలు మీకు చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. బద్ధకం, ఏ పని చేయలేనితనం, ఏదో వెనకలాగుతుంది అన్న ఫీలింగ్లో ఉంటారు. ఈ బద్ధకాన్ని, ఈ విధానాన్ని మొత్తం మీరు వదిలేసి కష్టపడినట్లయితే ఖచ్చితమైనటువంటి విజయం మకర రాశి వారికి సొంతమవుతుంది. అలాగే ఖచ్చితమైనటువంటి ప్రతిఫలం కూడా వారికి వస్తుంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే మీరు అన్ని విషయాల్లో దెబ్బతిన్నట్టే. ఈ మూడు మార్పులతో మీరు సంతోషంగా ఉండండి.